Hi, very good morning, very very good morning. గ్రూప్లో ఉన్న మిత్రులందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు జరుగుతున్న వాటి మీద అందరికీ బాధే. ఇలాంటి నెగటివ్ స్ప్రెడ్ అయినప్పుడు నిజానిజాలు మీడియాలకు అవసరం లేదు, చాలామంది జనాలకు అవసరం లేదండి. వాళ్ళకి ఇప్పుడు గుప్పుమంటూ ఒక అగ్గి పైన సాంబ్రాణి వేస్తే వచ్చే పొగ, అలాగే గడ్డి వేస్తే వచ్చే పొగ రెండిటికి చాలా తేడా ఉంటుంది. సో ఏది వేసినా అగ్గిపైన బుగ్గుమంటూ పొగ అయితే వస్తుంది. కానీ మీడియాలు అనేవి ఎలా ఉన్నాయంటే ఈ రోజున వాళ్ళకి తెలిసిన దానికన్నా, వాళ్ళు తెలుసుకోవాల్సిన దానికన్నా ఈరోజు అంతా కూడా పెయిడ్ ఆర్టిస్టులు ఎక్కువైపోతున్నారండి. అసలు నిజానిజాలను తెలుసుకోవట్లేదు. 1000 కోట్లు స్కాము, 1,00,000 కోట్లు స్కామ్ అని వీళ్ళు ఇప్పుడు వచ్చి చెప్తారు. మరి డే వన్ నుంచి ఇంత జరుగుతున్నప్పుడు ఏ స్కామ్ గురించి ఎందుకు మాట్లాడరు? సైబర్ క్రైమ్లు అన్నీ జరుగుతున్నా, క్రిప్టో పేరు మీద ఎన్నో స్కాములు జరుగుతున్నా ఎక్కడికి రాని వాళ్ళు ఇక్కడికి ఎందుకు వస్తారంటే దాని వెనకమాల కథనాలు, వాటిని నడిపించే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఎందుకంటే ఈ రోజున్న నలుగురికి మంచి చేయాలంటే అంత తేలిక కాదు, అస్సలు అంత తేలిక కాదు. హ్యాండ్ ఫ్రీ అని చెప్పి ఒక ఇన్నోవేషన్ని తీసుకుని వచ్చి ప్రతి ఒక్కళ్ళకి మెయిన్ డొమైన్ నుంచి కనెక్ట్ చేసి వెబ్సైట్ ద్వారా ఆదాయాన్ని షేర్ చేస్తాను అని చెప్పి IT company మొట్టమొదటిసారి డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీల్లోకి రావడం అనేది ఇప్పటి వరకు మీరు ఎవరు చూడలే. సో స్టార్టింగ్లో చాలా ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీలు కూడా వస్తే ఆ కంపెనీలకు ఎదురైనటువంటి అనుభవమే ఈరోజు డైరెక్ట్ సెల్లింగ్లోకి ఒక IT company రావడం ఏంటి, IT ఎంప్లాయీల భవిష్యత్ ఏంటి, IT రంగం భవిష్యత్ ఏంటి అనే బిగ్ కార్పొరేట్ సంస్థలన్నీ కూడా కలగలిపి చేస్తున్నటువంటి దుమారాలని మనం గమనించుకోవాలి. ఈరోజు యాష్ ముఫారే గారు ఏం చేస్తున్నారు, ఏం చెప్తున్నారు అనేది మనస్ఫూర్తిగా నేనైతే విశ్వసిస్తున్నాను. నాకు ఎన్ని వచ్చినా కానీ సంస్థ మీద ఎలాంటి సందేహం రాదు. ఎందుకంటే నేను నమ్ముకున్నది నా మనస్సాక్షిని, ఎదుటి వాళ్ళు చెప్పిన దాన్ని కాదు. ఒకవేళ నాకు ఏదైనా నష్టం వచ్చినా దానికి నేను సంసిద్ధుడనై ఉన్నాను. రిస్క్ is a reward అంటే ఏది జరిగినా నా మంచికే, ఇక్కడ మంచి జరిగినా ఇక్కడ చెడు జరిగినా అది నా మంచికే అని నేను సంసిద్ధుడనై ఉన్నాను. నాకెవ్వరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. రేపు ఏం జరుగుతుంది అనేది రేపు చూస్తాం, నిన్నేం జరిగింది అనేది మర్చిపోతాం, నేడు జరిగే దాని గురించి ఆరాట పడతాం. సో ఆత్రం మన గోత్రంగా ఉండకూడదు అని నేను నా వరకు నేను చాలా మంచి విజన్తో ఉన్నాను. నాకు మంచి జరుగుతుంది. ఈరోజు మేబీ లేట్ అవుతుంది, రేపు లేట్ అవుతుంది, ఎల్లుండి లేట్ అవుతుంది. నా బిడ్డల కోసం నేను పెట్టుకున్నటువంటి ఒక ఇన్వెస్ట్మెంటే తప్ప ఇక్కడ ఏదో నేను ఉద్యోగం మానుకొని దీని ద్వారానే బ్రతకాలనే ఆలోచనతో నేను లేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పిల్లల కోసం నేను పెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్, ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ అనేది నా భవిష్యత్తులో చాలా మంచి ఎంజాయ్మెంట్ని ఇస్తుంది, నాకు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తుంది, టైం ఫ్రీడమ్ ఇస్తుంది. ఈరోజు మీడియాలో చాలా రకాలు వస్తున్నాయి, ఎంప్లాయీకి జీతం ఇవ్వలేదు అంటున్నారు. అవన్నీ కూడా మన బాధ్యత కాదు, కంపెనీ బాధ్యత. కంపెనీ మనకి ఏం చెప్పింది? యాజ్ ఎ ఫౌండర్ అనే ఒక దాంట్లో మీకు అవకాశం ఇస్తున్నాను, ఒక ఫౌండర్షిప్ మీకు సరిపోతుందండి. మల్టీ ఫౌండర్స్ వేసుకున్నాం కాబట్టి మల్టీ రిస్క్ మనం తీసుకున్నాం. Yes or no? ఇప్పుడు నేను మల్టీ ఫౌండర్షిప్ ఉన్నాను, మల్టీ రిస్క్ నేను తీసుకున్నాను, అంతే. కంపెనీ నన్ను వెయ్యండి, మీరు కట్టించండి అని ఎక్కడా కూడా ప్రలోభాలకి గురి చేయలేదు. ఉన్నతంగా ఉన్న కంపెనీ పైన మన ఆలోచనలే దిగజారిపోతున్నాయి. ఎక్కడా కూడా వాళ్ళు ఒక్క మాట తప్పు చేయలేదు. ఈ ఐఏఎస్లు, రిటైర్డ్ ఐపీఎస్లు, చాలా ఉన్నతమైనటువంటి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, హై టెక్నాలజీ రిలేటెడ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎవరు కూడా ఎందుకు మాట్లాడట్లేదంటే వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశారో వాళ్ళందరికీ తెలుసు. ఇలాంటి కామన్గా వస్తూ ఉంటాయి. ఏమండి, అమెరికాలో జరిగిన కేసు కంటే పెద్ద కేసు ఏం కాదుగా. బంగ్లాదేశ్లో కేసు జరిగినప్పుడు బంగ్లాదేశ్లో కూడా ఇలాగే ఉంది కదా. ఈరోజు భారతదేశంలో జరిగింది. పోరాటం చేయాల్సింది onpassive సంస్థ, onpassive సంస్థ తరపు నుంచి ప్రతినిధులు. దానికి యాష్ ముఫారే గారు తీసుకోవాల్సిన నిర్ణయాలు యాష్ ముఫారే గారు తీసుకుంటారు. భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరున్నారో వాళ్ళు చూసుకుంటారు.